Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు అంటే నవంబర్ 28వ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి 100 రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి TV9లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి 100 రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా 26 నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా 26 నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, 26, 27 నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కుంభరాశి వారికి వచ్చేప్పటికి గురువు చతుర్థంలో ఉన్నాడు. కొంచెం అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు చతుర్థంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు. కానీ మృగశిర నక్షత్రంలోకి ఎప్పుడైతే గురు సంచారం జరుగుతుందో అది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. కానీ ఏ నక్షత్రానికి సానుకూలంగా ఉంటుంది అంటే ముఖ్యంగా ధనిష్ట నక్షత్ర జాతకులకి అంత సానుకూలంగా ఉండదు. ఇందాక చెప్పినట్టుగా మకర రాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్రంలో ఉన్నటువంటి మొదటి 2 పాదాలకి మరియు అదేవిధంగా 3, 4 పాదాలైనటువంటి ఈ నక్షత్రంలో అంటే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి 3, 4 పాదాల వారికి కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. ముఖ్యంగా ఎటువంటి వ్యతిరేకంగా ఉంటుందంటే కష్టాన్ని నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. జననేంద్రియమైనటువంటి స్థానంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే శిరస్థానం అనేది వచ్చేటప్పటికి మృగశిర నక్షత్రం అవుతుంది. మృగశిర నక్షత్రం వృషభంలో వెళ్తుంది అన్నమాట. వృషభంలో మరి అదేవిధంగా దానికి తగినటువంటి మిగతా స్థానాలను బట్టి ఉంటుంది అన్నమాట. మిథునంలో కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇది జననేంద్రియమైంది కాబట్టి జననేంద్రియంలో దీని యొక్క ప్రభావం అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుంది. ధనిష్ట నక్షత్రంలోకి కష్టాన్ని నష్టాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ పరంగాను వైవాహిక జీవితంలోనూ కొంచెం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, డబ్బులు వేరే వాళ్ళకి అప్పు ఇవ్వటం కానీ ఎటువంటి కష్టాన్ని నష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. మరియు అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి వచ్చినప్పటికీ వైవాహిక జీవితంలోనూ గృహ సంబంధితమైన విషయాల్లోనూ సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లోనూ ఈ యొక్క కష్టం అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలోనూ అదేవిధంగా ధన సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది అన్నమాట. మరి మిగతా నక్షత్రాలు శతభిష పూర్వభాద్ర నక్షత్రాలకి అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉన్నాయన్నమాట. అంటే ఒకే రాశిలో రెండు నక్షత్రాలకి అనుకూలంగా ఉంది, ఒక నక్షత్రానికి సరైనటువంటి ఫలితంగా లేదు. శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి రెండు నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి రెండు పాదాలుగా ఈ యొక్క స్థానం అనేది చెప్తారు. తద్వారా వచ్చినప్పటికీ ఎందుకంటే శిరస్సు అనేది ఇందా చెప్పినట్టుగా మిథునం, అదేవిధంగా వృషభం అయింది. పాదం వచ్చేటప్పటికి మనకు కుంభం మీనం అవుతుంది అన్నమాట. ఇప్పుడు కుంభంలో కూడా వచ్చేటప్పటికి మనం చెప్పినట్టుగా శతభిష పూర్వభాద్ర నక్షత్రాలు పాదాల కింద వచ్చాయి. పాదాల కింద వచ్చినప్పుడు వీరికి ధనం సంపాదన కలిగిస్తుంది, కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది, కుటుంబ వృద్ధిని కలిగిస్తుంది. అంటే శతభిష నక్షత్రానికి అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా పూర్వభాద్ర నక్షత్రానికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయన్నమాట. ఇన్ని రోజులు కొద్దిగా కష్టపడినటువంటి వారు ఎవరైతే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారు చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావ రీత్యా గురువు కూడా సరైనటువంటి స్థితిగతులు లేనప్పుడు ఎక్కువగా దాని ప్రభావం అనేది ఉంటుంది. కానీ రాబోతున్నటువంటి స్థితిలో కొంచెం మార్పు చేర్పుల రీత్యా అది సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి.
ఆరోగ్యపరంగా కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సమయానికి రావాల్సినటువంటి డబ్బు వచ్చి చేరటం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం, ఉద్యోగపరంగా నూతన పదోన్నతి పొందటం, ఉద్యోగంలో సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఎక్కడికి పోయినా సరే 10 మంది గౌరవము గుర్తింపు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరియు అదేవిధంగా కీర్తి అనేది ఉంటుందన్నమాట. ఎక్కడికి పోయినా సరే ఫలాని వారు అని కీర్తింపబడతారు, కొనియాడబడతారు. ఆ గౌరవం అనేది పొందడం అనేది జరుగుతుంది. అది కుంభంలో ఉన్నటువంటి ఈ యొక్క రెండు నక్షత్రాలు శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి రాబోతుంది. కానీ ధనిష్ట నక్షత్ర జాతకులకు వచ్చినప్పటికీ కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. జననేంద్రియ స్థానం కాబట్టి ఇది నష్టాన్ని కలిగించేటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది అన్నమాట. వైవాహిక జీవితంలో చేసుకోవాలనుకున్నటువంటి వారు కుంభరాశిలో ఉన్నటువంటి శతభిష పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కూడా ఇది కొంచెం యోగ్యతను ఇవ్వగలుగుతుంది, సంతాన యోగ్యతను కూడా ప్రసాదించగలుగుతుంది అన్నమాట. అది అటువంటి పరిస్థితి ఇవ్వగలుగుతుంది. మిగతా ఇప్పుడు మనం గమనించినట్లయితే ధనిష్ట నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి ఎవరైతే ఈ యొక్క ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కానీ వివాహాల సంబంధితమైన విషయాల్లో కానీ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఆ విషయాన్ని గమనించండి. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. 27 నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగి, ఎందుకంటే మన పూజా మందిరం north east facing, north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పూర్ణిమ రాబోతున్నటువంటి పూర్ణిమ ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు. ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.